ఇప్పట్లో జెడ్పీటీసీ ఎన్నిక రావడము చాలా బాధాకరమే. ఒక మనిషి చనిపోతూనే దాని మీద నేను పోటీ చేయడం చాలా బాధాకరమే. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే వైసీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిలబడితే మాత్రం నేను వేసేవాడిని వే ఆపోజిట్గా నిలబడడం తప్పు, క్షమించాలి ఆ కుటుంబం, మహేశ్వర రెడ్డి అన్న కుటుంబం క్షమించాలి, ఆ అక్కైనా అన్నైనా వాళ్ళైనా వాళ్ళ వాళ్ళు ఎవరైనా కానీ. అయితే నేను ఇక్కడ నిలబడడానికి ప్రధాన కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పోటీ చేసింది కాబట్టే Sunil Yadav కూడా పోటీ చేస్తున్నాడు. ఎందుకంటే నాకున్న సపోర్ట్ ఏంటంటే వైఎస్ఆర్సీపీలో వాళ్ళ కార్యకర్తలు ఎంతమంది నష్టపోయారో ఆ నష్టపోయిన కుటుంబాలు నాకు తోడుంటాయని, నాకు నిలబెడతాయనో గెలుస్తాయనో దాన్ని ఆశిస్తూ ఈ పోటీకి నేను రావడం జరిగింది. విషయం ఇది
ఇంకా ఇంకా ఇంకేమన్నా అంటే కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అంటే అటువంటి ద్వేషంతో మీరు పోటీ చేస్తారు.
ద్వేషం అని మీరంటారు, నష్టపోయినాను నేను అంటానన్న.
ఏ విధంగా నష్టపోయారు?
నష్టపోయినంటే రకరకాలు ఉంటాయి అవన్నీ, తెలిసే టైంలో తెలుస్తాయి, అవి తొందరలో తెలుస్తాయి, కోర్టులో అయినా తెలుస్తాయి, బయట అయినా తెలుస్తాయి. మరి నిన్న జరిగిన ఒక ప్రెస్ మీట్లో మనం ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ప్రభుత్వాన్ని ఎలా వాడుకోవాలో, పోలీస్ శాఖను ఎలా వాడుకోవాలో బాగా ఈ కూటమి ప్రభుత్వం తెలుసు అంటే నేర్పించిందే మీరు, ఇది ప్రధానంగా నేర్పించిందే మీరు. వీళ్ళు వాడారా లేదనేది నేను చెప్పను, అలా వాడితే మాత్రం మాకు కూడా రక్షణ ఉంటుంది కదా, మాకు లేదని నేను నేను అంటాను ప్రత్యేకంగా. ఇప్పుడు ఏం జరిగినా కూడా అవినాష్ రెడ్డి గారు చాలా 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 ఇంటర్వ్యూలో చెప్పా, చాలా చాలా ప్రెస్ మీట్లో చెప్పా, ప్రతి ఒక్క విషయంలో చెప్పా, దాన్ని తీసుకో తీసుకోలేదు. అది ఏం జరిగినా కూడా వాళ్ళకి ఇప్పుడు కూడా ప్రధానంగా ఆ కూటమి ప్రభుత్వాన్ని అనడం చాలా తప్పు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలోనే అరాచకాలు అన్నీ అణిగి మణిగి ఉన్నాయి, దాన్ని మళ్ళీ ఇట్లా మాటలతో లేవెత్తడం కరెక్ట్ కాదని నేను అంటాను.
అంటే కేవలం పోలీసులు అంటే పోలీసుల తీరును ఆయన తప్పుపట్టారు. అంటే ఆ గతంలో వీళ్ళు చేసిన తప్పులే అంటారా? అంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ ప్రభుత్వం చేసినటువంటి
గతంలో
గత గత ప్రభుత్వంలో ఎక్కువ అరాచ పోలీసులను వాడుకున్నారు.
తప్పులే అరాచకాలు జరిగాయి అంటున్నారు అంటున్నారు పోలీసులు
ఈ ఈ ప్రభుత్వంలో ఎక్కువ ఉందా అనేది మీ దృష్టిలో మీరు చెప్పండి.
గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలే ఎక్కువ ఉన్నాయని నేను అంటానన్నా.
వేధింపులు అంటే.
ఇది ప్రక్షాళన మొదలుపెట్టింది కూటమి ప్రభుత్వం అని నేను అంటాను. దీని వెనకలైతే నాకు ఎవరు సపోర్ట్ లేరు, కూటమి ప్రభుత్వం వైపు నాకు నాకు ఎవరు పెద్దల సపోర్ట్ లేరు. మళ్ళీ కూడా చెప్తున్నా, ఇది నా స్వతంత్రంగా నేను వచ్చి నామినేషన్ చేయడం జరిగింది, ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి అన్న.
ఇండిపెండెంట్ అభ్యర్థి. ఓకే.